హాయ్ అండి, welcome back Sirivlogs. ఎలా ఉన్నారండి? ఇప్పుడైతే మన అందమైన పఫ్ హ్యాండ్స్ ఎలా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. చూడండి, ఇలా పఫ్ హ్యాండ్ ఎలా స్టిచ్ చేసుకోవాలనేది ఈ వీడియో అండి. ఫస్ట్ అయితే ఏం లేదండి, నార్మల్గా హ్యాండ్ ఎలా కట్ చేసుకుంటామో అలాగే కట్ చేసుకుంటూ లైనింగ్కి ఒరిజినల్ క్లాత్ని ఎక్కువ కట్ చేసుకోవాలండి. నేనైతే స్టార్టింగ్లో ఒక ఫైవ్ ఇంచు వదిలేసి హ్యాండ్స్ని కట్ చేసుకున్నాను. ఆ వదిలేసిన హ్యాండ్స్ని ఫ్రిల్స్గా పెట్టేసుకున్నాను. ఇలాగా చూడండి, ఇలా అన్నమాట. చూస్తున్నారు కదా. తర్వాత ఒరిజినల్ క్లాత్ మీద చూస్తున్నారుగా, ఇలా ఫ్రిల్స్ అయితే వచ్చేస్తుంది. వీడియోలో చూపిస్తున్నట్టు కదా, చక్కగా ఇలా ఫ్రిల్స్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద ఈ లైనింగ్ క్లాత్ పెట్టుకొని మిడిల్లో ఒక టక్ ఇచ్చుకొని ఇలా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుందండి. అర్థమైంది కదా. హ్యాండ్స్ని సగానికి ఫోల్డ్ చేసుకోవాలండి. స్టార్టింగ్ నుంచి ఫైవ్ ఇంచు వదిలేసి ఫ్రిల్స్ వేసుకుంటూ సరిపోతుంది. ఇప్పుడు టూ ఇంచుతో చూసారు కదా, ఇలా లైనింగ్ని అయితే ఒరిజినల్ క్లాత్కి అటాచ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఎక్స్ట్రా క్లాత్స్ అన్నీ రిమూవ్ చేసేసి ఇంకేమైనా ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఏమైనా ఉన్నట్టయితే దాన్ని అంతా నీట్గా కట్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఫ్రిల్స్ అయితే ఇలా వచ్చేస్తుంది. ఇప్పుడైతే టూ ఇంచ్ మెరూన్ క్లాత్ అంటే అది పైపింగ్కి గోల్డ్ షేడ్లో ఉంటుంది కదండి, ఆ క్లాత్ వేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఈ వీడియోలో అయితే మీకు చూపించడానికి ఇలా వీడియో అయితే చేస్తున్నానండి. బిగినర్స్ ఉంటారు కదా, వాళ్ళకైతే చాలా ఉపయోగపడుతుంది. ఇప్పుడు టూ ఇంచ్తో ఇప్పుడు ఇలా పైపింగ్ తీసుకొని టూ ఇంచ్ అయితే కొంచెం స్టిఫ్గా ఉంటుంది, నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుంది. చూడండి, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోయాను. చూస్తున్నారు కదా, వీడియోలో చూస్తున్నట్టు పైనుంచి లాస్ట్ వరకు ఇలా వన్ స్టిచ్ వేసుకుంటే స్టిఫ్గా ఉంటుంది. పైపు వేసుకునేటప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్స్ అన్నీ రిమూవ్ చేసుకొని కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే ఈ క్లాత్ డబల్ ఫోల్డ్ చేశాను చూడండి. తర్వాత కార్నర్లో ఒక స్టిచ్, కార్నర్లో ఒక స్టిచ్. ఇప్పుడు ఫస్ట్ అయితే పైన ఒక స్టిచ్ వేసుకోవాలండి. డబల్ ఫోల్డ్ వేసుకుంటూ చిన్నగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుందండి. చూస్తున్నారు కదా, ఈ పైపింగ్ చేసే క్లాత్ అనేది రివర్స్ సైడ్ పెట్టుకొని స్టిచ్ వేసుకొని తర్వాత నీట్గా డబల్ ఫోల్డ్ ఉండేటట్టు ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఇలా పైపింగ్ మెథడ్స్ చాలా ఉన్నాయండి, కాకపోతే దీంట్లో ఫస్ట్ ఇదైతే ఈ వీడియోలో చూడండి. ఇంకా కావాలంటే కామెంట్ చేయండి. ఈ కార్నర్లో కూడా ఒక స్టిచ్ వేసుకుంటే చూడండి, అందమైన పఫ్ హ్యాండ్స్ అయితే రెడీ అయిపోతుంది. Thank you for watching.